హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, 3వ మైలు, 4వ మైలు, అల్లీపురం, కొత్త కాలువ, ధనలక్ష్మీపురం, మాగుంట లేఅవుట్, చిల్డ్రన్స్ పార్క్ పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి. ఇది గ్రౌండ్ ఫ్లోరు 2 BHK house అండి. పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. ఇది పూజ ఏరియా అండి. ఇది కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము ఇప్పుడు. వుడ్ వర్క్ కంప్లీట్ చేసేసి ఉన్నారండి. మీరు గమనించవచ్చు, ఇక్కడ బాస్కెట్స్తో వుడ్ వర్క్ కంప్లీట్ చేసేస్తున్నారు కిచెన్ ఏరియాలో. ఇదంతా కూడా టీవీ యూనిట్ అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. మనం స్ట్రైట్గా లెఫ్ట్ తీసుకుంటే మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారు. కింద టైల్స్ కూడా మీరు గమనించవచ్చు. ఇది వాష్ ఏరియా అండి. అటాచ్డ్ వాష్రూము, వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారండి మాస్టర్ బెడ్రూమ్లో. ఇది పైన సీలింగు కానివ్వండి, వుడ్ వర్క్ కంప్లీట్ చేసేస్తున్నారు. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు అండి. ఈ హౌస్ అయితే సేల్కి అయింది. సేమ్ పక్కన కూడా ఇంకొక హౌస్ సేల్కి ఉందండి. ఆ వీడియో కూడా కవర్ చేద్దాము. ఇప్పుడైతే చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి మనము. చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. వర్క్ పరంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నీట్గా చేయించున్నారండి. ఎలక్ట్రికల్ వర్క్ కానివ్వండి, ప్లంబింగ్ వర్క్ కానివ్వండి, అంతా కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ఉపయోగించారని చెప్పవచ్చు. చూడండి, ఇది చైల్డ్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. 2 BHK ground ఫ్లోర్లో వచ్చేసి 2 BHK house అండి. పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. ఈ హౌస్ యొక్క స్థలము 16.66 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 22 అంకణాలండి, కింద పైన కలిపి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK, పైన వచ్చేసి pent house, east facing house అండి ఈ హౌసు.
ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. హాల్ ఏరియా 2BHK house అండి. విత్ వుడ్ వర్క్, సీలింగ్తో కూడా కంప్లీట్ చేసేస్తున్నారు. ఈ హౌస్ అయితే సేల్ అయిపోయిందండి. పక్కనే ఉన్న హౌస్ కూడా మనం కవర్ చేద్దాము. ఆ హౌస్ కూడా అయితే ఉందండి, సేల్కి ఉంది. పైన పెంట్ హౌస్ దగ్గరకు వచ్చామండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, టైల్స్, ఫ్లోరింగ్ టైల్స్ కూడా మీరు చూడవచ్చు. పైన సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుందండి. ఇది ఎంటర్ అయ్యాం చూడండి. ఇక్కడ అంతా కూడా ఒకే సింగిల్ బెడ్రూమేనండి. టీవీ యూనిట్ కూడా వస్తుంది ఇక్కడ. కబోర్డ్స్ కానివ్వండి, అటాచ్డ్ వాష్రూమ్ కూడా వస్తుందండి పైన ఉన్న పెంట్ హౌస్కి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్డు అండి. హెచ్ఆర్ కళ్యాణ మండపానికి అతి దగ్గరగా ఉంటుంది. మీరు ఈ వీడియో నచ్చితే లొకేషన్ చూడాలనుకున్న వారు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. పైన పెంట్ హౌస్ కూడా కవర్ చేసామండి. ఇదంతా కూడా ఇప్పుడు పక్కనే ఉన్న సేల్స్కి ఉన్న హౌస్ కవర్ చేద్దాం రండి. ఈ హౌస్ అండి, ఒక హౌస్ సేల్స్ అయిపోయిందండి. ఈ అయితే హౌస్ ఇంకా వర్క్ ప్రాసెస్లో ఉంది. ఇది కూడా మనం కవర్ చేద్దాం చూడండి. పక్కన సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడండి. హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. 85% వరకు వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఇంకా 15% మాత్రమే మిగిలి ఉంది. అది కూడా 15-20 డేస్లో కూడా వర్క్ కంప్లీట్ చేసి మనకి ఇచ్చేస్తారండి. కిచెన్ ఏరియాలో ఉన్నామండి. ఇది ఇప్పుడు మనము పక్కన ఇల్లు చూసినా కానీ ఇదే విధంగా ఈ హౌస్ కూడా ప్లాన్ అంతా కూడా అదే విధంగా ఉంటుంది. కింద వచ్చేసి 2BHK house అండి. వుడ్ వర్క్, సీలింగ్, అటాచ్డ్ వాష్రూమ్స్తో కూడా ఉంటుంది. అదేవిధంగా పైన సింగిల్ బెడ్రూమ్తో ఉన్న ఒక రూము ఉంటుందండి. పెంట్ హౌస్ విత్ అటాచ్డ్ వాష్రూమ్తో కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. మరి thank you.